ఖండించండి కాశ్మీర్లో జరిగిన తీవ్రవాద దాడిని, ఖండించండి కాశ్మీర్లో జరిగిన తీవ్రవాద దాడిని. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. ఖండించండి కాశ్మీర్లో ఉన్న తీవ్రవాద దాడిని, ఖండించండి తీవ్రవాద దాడిని.
తీవ్రవాద చర్యలను ఖండించండి, పహల్గాంలో జరిగిన తీవ్రవాద చర్యలను ఖండించండి, కాశ్మీర్లో జరిగిన తీవ్ర సంఘటనలు ఖండించండి, పహల్గాంలో జరిగిన తీవ్రవాద చర్యలను.
కాశ్మీర్లో జరిగిన తీవ్రవాద దాడిని ఖండించండి.
ఖండించండి, పహల్గాంలో జరిగిన తీవ్రవాద చర్యలను.
నశించాలి, నశించాలి. జై జనసేన, జై జనసేన.
ఖండించండి, కాశ్మీర్లో జరిగిన తీవ్రవాద మాతాకి జై! జనసేన, జై! జనసేన! నశించాలి, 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 నశించాలి. ఖండించండి, ఖండించండి, కాశ్మీర్లో జరిగిన తీవ్రవాద చర్యలను ఖండించండి, కాశ్మీర్లో జరిగిన తీవ్రవాద చర్యలను. జై జనసేన! నశించాలి, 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 నశించాలి. ఖండించండి కాశ్మీర్లో జరిగిన చర్యలను. నశించాలి, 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 నశించాలి. తీవ్రవాద చర్యలను ఖండించండి, కాశ్మీర్లో జరిగిన తీవ్రవాద చర్యలను ఖండించండి, పహల్గాంలో జరిగిన తీవ్రవాద చర్యలను.
ఖండించాలి, కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడులను నశించాలి, నశించాలి. మాతాకి, భారత్ మాతాకి. ఖండించాలి కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడులను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
మొన్న జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాదులు అమాయక ప్రజలపైన దాడి చేసి చాలా క్రూర మృగాల్లాగా మరి ఏదైతే హనీమూన్కి వెళ్ళినటువంటి వారిని, అదేవిధంగా అక్కడ టూరిజంకి వచ్చినటువంటి వారిని, అమాయక ప్రజలను పట్టున పెట్టుకున్నటువంటి ఘటన చూసి జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన మనస్తాపన చెంది మరి రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, మరి ప్రజలందరూ కూడా ఆ యొక్క మరణించినటువంటి కుటుంబాలకి సానుభూతిని మరి సంతాపం తెలియజేస్తూ ఈ యొక్క 3 రోజుల కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే రెండో రోజు ఏలూరు నియోజకవర్గంలో అల్లూరి సీతారామరాజు మరి విగ్రహం దాకా ఒక కార్యాలయం నుంచి ఊరేగింపుగా వచ్చి ఈ యొక్క కొవ్వొత్తి ర్యాలీని చేసి ఆ కుటుంబాలకి సంతాపాన్ని తెలియజేస్తూ మరి యొక్క భారతదేశ ప్రధాని కూడా దీనిపైన సీరియస్గా తీసుకొని పాకిస్తాన్ చేస్తున్నటువంటి పాకీ పనుల్ని త్రిప్పుకొట్టేటువంటి విధంగా ఈ రోజున మరి కేబినెట్ ద్వారా అనేకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. పాకిస్తాన్ చేస్తున్నటువంటి ఇట్లాంటి ఉగ్రవాద సంస్థల్ని పెంచిపోస్తున్నటువంటి ఈ యొక్క ఘటనలన్నీ కూడా తిప్పికొట్టాలి. మరి భారతదేశం ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉన్నప్పుడు మరి కాశ్మీర్లో, జమ్మూ కాశ్మీర్లో అందరూ కూడా ప్రజలు చాలా శాంతియుతంగా వారి యొక్క జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితులు ఇట్లాంటి ఘటనలు జరగడం చాలా దురదృష్టకరం. మరి యొక్క 28 మంది మరణించినటువంటి కుటుంబాలకి జనసేన పార్టీ నుంచి సంతాపాన్ని, ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మరి ఎవరైతే హాస్పిటల్ ఉన్నారో, వైద్యం తీసుకుంటూ ఉన్నారో, గాయాల పాలైనటువంటి తీవ్రమైనటువంటి గాయాల పాలై మరి కొన ఊపిరితో పోరాడుతున్నటువంటి వారందరూ కూడా త్వరగతిన కోలుకొని వారి యొక్క ఇంటికి చేరాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. మరి ఇట్లాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా భారతదేశం అంతా కూడా, భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ పక్షాలన్నీ కూడా ఏకమై మంచి నిర్ణయాన్ని తీసుకొని పాకిస్తాన్ చేస్తున్నటువంటి ఉగ్రవాద సంస్థలు పోషిస్తున్నటువంటి యొక్క ఘటనల్ని నిర్మూలించాలి. వాళ్ళని మరి చాలా, ఎందుకంటే ఈ రోజున మోడీ గారు ఒక ప్రకటన ఇచ్చారు, ఎవరైతే ఈ ఘటనలో పాల్గొన్నటువంటి వారు కానీ, మరి పాకిస్తాన్ చేస్తున్నటువంటి ఇట్లాంటి ఉగ్రవాద సంస్థలు పోషిస్తున్నటువంటి దుశ్చర్యలు కానీ తీవ్రంగా ఖండిస్తూ పాకిస్తాన్కి బుద్ధి చెబుతామని చెప్పేసి హెచ్చరించారు ఈ రోజున. అది జరిగే దిశగా ఈ రోజున భారతదేశ ప్రజలందరూ కూడా సమిష్టిగా దీనిపైన పోరాటం చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.